హలో, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో నేను మీకు పల్లెటూరి స్టైల్లో గోంగూర చుక్కకూర ఈ రెండు కాంబినేషన్లో మంచి రోటి పచ్చడిని చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓసారి ఇలా చేసుకొని వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తినండి. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. మరి అన్నంలోకే కాదండి, ఎలాంటి టిఫిన్స్లకైనా రుచి అనేది అద్దిరిపోద్దనమాట. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఈ పచ్చడి కోసం మీడియం సైజుగా ఉండే రెండు చుక్కకూర కట్టలు, అలాగే రెండు గోంగూర కట్టల్ని తీసుకొని ఆకుల్ని ఒలుచుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఈ పచ్చడిలోకి ఒక ఇరవై నుంచి ముప్పై దాకా ఎండుమిరపకాయలని వేస్తున్నానండి. మీరు మీ కారానికి సరిపడా వేసుకోండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని కూడా వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేపుకోండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక పది దాకా మెంతుల్ని వేసుకోండి. మెంతులు అనేది ఎక్కువ వేస్తే చేదొస్తుందండి. ఇప్పుడు ఈ దినుసులన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా వేగి మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి మనం క్లీన్ చేసుకున్నటువంటి గోంగూర అలాగే చుక్కకూరను కూడా పెట్టేసుకోవాలండి. నేనైతే ఇవి ఉడికించడానికి ఎలాంటి ఆయిల్ని యూజ్ చేయట్లేదండి. ఇందులోకి పావు కప్పు దాకా వాటర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా నిదానంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్యాన్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి చుక్కకూర గోంగూర అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి బాగా పండినటువంటి మీడియం సైజుగా ఉండే మూడు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మరలా ఈ ప్యాన్ పైన మూత పెట్టేసి మరొక మూడు నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే టమాటా ముక్కలు అనేది కూడా సాఫ్ట్గా ఉడుకుతాయండి. చూడండి, మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇలా కొంచెం వాటర్ ఉంటాయి, ఈ వాటర్ కూడా డ్రై అయిపోయేంత వరకు మగ్గించుకోండి. చూడండి, ఇలా మగ్గించుకున్న తర్వాత ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేపుకున్నటువంటి ఎండుమిరపకాయల్ని వేస్తున్నానండి. మీరు ఇదే ప్రాసెస్లో రోల్ అవైలబుల్గా ఉన్నట్లయితే రోట్లో అయినా దంచుకోవచ్చు.
ఆల్రెడీ మనం చుక్కకూర గోంగూర ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఈ మిరపకాయలకు సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని వీటిని కోర్సు పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ఉడికించుకున్నటువంటి గోంగూర మిశ్రమాన్ని కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చిన్నగా పల్సిస్తూ, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అనేది అంత టేస్టీగా ఉండదు కాబట్టి ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి పచ్చడి తయారైందండి. మీకు ఇష్టం ఉంటే ఇలాగైనా తినొచ్చు, లేదంటే ఈ పచ్చడికి తాలింపు వేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు అలాగే రెండు ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగు పొడిని స్ప్రింకిల్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని కూడా మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా వేగి మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడిని తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి అంతా కలిసేటట్లు బాగా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే gongura chukkakura pachadi తయారైందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడి మొత్తం కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకున్న మూడు నాలుగు రోజుల వరకు నిలువ ఉంటుందండి. ఈ పచ్చడి టిఫిన్స్లోకైనా బాగుంటుంది, లేదంటే వేడివేడి అన్నంతో తిన్నా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చి తీరుతుంది. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.